Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ప్రభుత్వ టీచర్ జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఫుల్ నోటిఫికేషను కేంద్రీయ విద్యాలయాల్లో, నవోదయ ఉద్యోగ నవోదయ విద్యాలయాల్లో ఉమ్మడి ఉద్యోగ నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. టీచింగ్, నాన్ టీచింగ్ ఉద్యోగాలు, వీటికి సంబంధించిన ఫుల్ నోటిఫికేషన్ అనేది వచ్చేసింది. వాటికి సంబంధించి చూసుకోవచ్చు. రేపటి నుంచి అప్లికేషన్ అనేది మొదలవుతున్నాయి. నోటిఫికేషన్ యొక్క పూర్తి ఖాళీలు వివరాలు అన్నీ కూడా చూద్దాం. వీడియోని చూ- పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్ ఈరోజే వచ్చింది. కేంద్రీయ విద్యాలయ సంఘటన్ అండ్ నవోదయ విద్యాలయ సమితి తరపున ఈరోజు ఇప్పుడే నోటిఫికేషన్ అనేది విడుదలైంది. Recruitment of various teaching and non teaching in Kendriya Vidyalaya and Navodaya విద్యాలయకు సంబంధించి దాదాపుగా దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఖాళీగా ఉన్న పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. తెలంగాణలో కూడా ఖాళీలు ఉన్నాయి, వాటికి సంబంధించి కూడా ఉంటుంది. దీనిలో మనకు గ్రూప్ ఏ పోస్టులు ఉన్నాయి. దాంతో పాటుగా గ్రూప్ బి పోస్టుల్లో మనకు జనరల్గా పీజీటీ కేవీఎస్లలో చూసుకున్నట్లయితే హిందీ నూట ఇరవై నాలుగు వేకెన్సీలు ఉన్నాయి, ఇంగ్లీషు నూట అరవై నాలుగు వేకెన్సీలు ఉన్నాయి, ఫిజిక్స్ నూట రెండు వందల పదమూడు వేకెన్సీలు ఉన్నాయి, కెమిస్ట్రీ రెండు వందల నాలుగు, మ్యాథమెటిక్స్ ఎనభై, బయాలజీ నూట ఇరవై ఏడు, హిస్టరీ డెబ్బై ఐదు, జియోగ్రఫీ డెబ్బై మూడు, ఎకనామిక్స్ నూట ఇరవై తొమ్మిది, కామర్స్ తొంభై ఆరు, కంప్యూటర్ సైన్స్ నూట డెబ్బై ఆరు, బయోటెక్నాలజీ నాలుగు వేకెన్సీలు. మొత్తం మనకు పద్నాలుగు వందల అరవై ఐదు వేకెన్సీలు పీజీటీలు ఉన్నాయి కేంద్రీయ విద్యాలయాల్లో. నవోదయ విద్యాలయాల్లో హిందీ నూట ఇరవై ఏడు, ఇంగ్లీషు నూట నలభై ఆరు, ఫిజిక్స్ నూట ఎనభై ఆరు, కెమిస్ట్రీ నూట ఇరవై ఒకటి, మ్యాథమెటిక్స్ నూట అరవై ఏడు, బయాలజీ నూట అరవై ఒకటి, హిస్టరీ నూట పది, జియోగ్రఫీ నూట ఆరు, ఎకనామిక్స్ పదకొండు నూట నలభై ఎనిమిది, కామర్స్ నలభై మూడు, కంప్యూటర్ సైన్స్ నూట ముప్పై ఐదు, ఫిజికల్ ఎడ్యుకేషన్ అరవై మూడు, మొత్తం పదిహేను వందల పదమూడు ఉన్నాయి. దాంతోపాటుగా లాంగ్వేజెస్ సంబంధించి అస్సామీ ఒకటి, అదేవిధంగా బంగ్లా ఒకటి, ఈ రెండు వేకెన్సీలు ఉన్నాయి. టీజీటీస్కి సంబంధించి కేంద్రీయ విద్యాలయాల్లో హిందీ పదమూడు వేకెన్సీలు, ఇంగ్లీష్ మూడు వందల పద్నాలుగు వేకెన్సీలు, సాంస్క్రిట్ ఐదు వందల ఇరవై తొమ్మిది, సోషల్ మూడు వందల ఇరవై ఏడు, మ్యాథమెటిక్స్ నాలుగు వందల పదమూడు, సైన్స్ నూట డెబ్బై ఏడు, ఫిజిక్స్ అండ్ హెల్త్ ఎడ్యుకేషన్ సంబంధించి నూట నలభై నాలుగు, ఆర్ట్ ఎడ్యుకేషన్ నూట ముప్పై నాలుగు, వర్క్ ఎక్స్పీరియన్స్ రెండు వందల యాభై, స్పెషల్ ఎడ్యుకేటర్ సంబంధించి నాలుగు వందల తొంభై ఏడు, మొత్తం తొంభై మూడు, రెండు వేల ఏడు వందల రెండు వేల ఏడు వందల తొంభై నాలుగు వేకెన్సీ ఉన్నాయి. లైబ్రేరియన్ అండ్ కేంద్రీయ విద్యాలయం వచ్చేసి నూట నలభై ఏడు వేకెన్సీలు ఉన్నాయి. అదేవిధంగా నవోదయ విద్యాలయ సంబంధించి టీజీటీ చూసుకున్నట్లయితే హిందీ రెండు వందల యాభై ఒకటి, ఇంగ్లీషు రెండు వందల ఎనభై ఒకటి, సోషల్ నూట యాభై ఏడు, మ్యాథమెటిక్స్ రెండు వందల డెబ్బై తొమ్మిది, సైన్స్ రెండు వందల ఎనిమిది, టీజీటీ ఫిజికల్ ఎడ్యుకేషన్ మేల్ నూట ఇరవై నాలుగు, ఫీమేల్ నూట ఇరవై ఎనిమిది, టీజీటీ ఆర్ట్ పది నూట నలభై నాలుగు, కంప్యూటర్ సైన్స్ ఆరు వందల యాభై మూడు, టీజీటీ నూట ఇరవై నాలుగు, లైబ్రరీ నూట ముప్పై నాలుగు, స్పెషల్ ఎడ్యుకేటర్ నాలుగు వందల తొంభై ఐదు, మొత్తం రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఉన్నాయి. ట్రైన్ గ్రాడ్యుయేషన్ థర్డ్ లాంగ్వేజ్ చూసుకున్నట్లయితే మనకు అస్సామీ అరవై ఆరు ఉన్నాయి, బోడో పది, గుజరాతీ యాభై రెండు ఉన్నాయి. తెలుగుకు సంబంధించి యాభై ఏడు వేకెన్సీలు అనేవి ఉన్నాయి. ప్రైమరీ టీచర్స్ సంబంధించి స్పెషల్ ఎడ్యుకేటరు నాలుగు వందల తొంభై నాలుగు, పీఆర్టీ ప్రైమరీ టీచర్ ఏదైతే ఉందో వాళ్ళకి సంబంధించి రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. పీఆర్టీ నూట ఎనభై ఏడు ఉన్నాయి. మొత్తం మూడు వేల మూడు వందల అరవై ఐదు వేకెన్సీలు ఉన్నాయి. నాన్ టీచింగ్ ఉద్యోగాలకు సంబంధించి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పన్నెండు వేకెన్సీలు ఉన్నాయి. ఫైనాన్స్ ఆఫీసర్ ఐదు, అసిస్టెంట్ ఇంజనీర్ రెండు, అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ డెబ్బై నాలుగు, జూనియర్ ట్రాన్స్లేటర్ ఎనిమిది, జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ రెండు వందల ఎనభై, జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ ఏడు వందల పద్నాలుగు, స్టెనో గ్రేడ్ వన్ మూడు, గ్రేడ్ టూ యాభై ఏడు ఉన్నాయి. ఎన్విఎస్లలో జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ నలభై ఆరు వేకెన్సీలు ఉన్నాయి. జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ ఐదు వందల యాభై రెండు ఉన్నాయి. ల్యాబ్ అటెండెంట్ నూట అరవై ఐదు ఉన్నాయి. Multi tasking staff head office సంబంధించి ఇరవై నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. సో వీటన్నిటికి సంబంధించి దాదాపుగా చాలా వేల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేశారు. వీటన్నిటికి సంబంధించి ఏజ్ లిమిట్ వచ్చేసి మనకు కేటగిరీ వైజ్గా పీజీటీకి సంబంధించి ఫార్టీ ఇయర్స్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. అంతకన్నా ఎక్కువ కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ సంబంధించి ఉంటుంది. పీజీటీ పోస్టులకు సంబంధించి బీఈడీ ఉండాలి, పీజీ ఉండాలి అంతవరకు ఇచ్చారు. ఇంగ్లీష్ మీడియం, హిందీ మీడియం బోధించే అది ఉండాలి. పీజీటీ ఇంగ్లీష్, పీజీ ఇంగ్లీష్ చేసి ఉండాలి. హిందీ అయితే పీజీ హిందీ ఉండాలి. పీజీటీ ఫిజిక్స్ అయితే కన్సర్న్ సబ్జెక్ట్ లోపల పీజీ ఉండాలి, దాంతోపాటుగా డిగ్రీలో కూడా అది ఉండాలి. పీజీటీ కెమిస్ట్రీకి సంబంధించి కూడా అదేవిధంగా, మ్యాథమెటిక్స్ కూడా అదేవిధంగా, ఎకనామిక్స్, హిస్టరీ, జియోగ్రఫీ వీటన్నిటికి సంబంధించి అదేవిధంగా ఉంటుంది. పీజీటీ కామర్స్ కూడా అదేవిధంగా ఉంటుంది. పీజీటీ బయాలజీకి సంబంధించి బయాలజికల్ సైన్స్ లేదా life sciences or any specialization in concern subject provided the candidate has studied concern subject or graduation level ఇచ్చారు. కేవీఎస్ పీజీటీ బయోటెక్నాలజీలో ఇన్ బయోటెక్నాలజీ కానీ, మైక్రోబయాలజీ కానీ, బయోకెమిస్ట్రీ కానీ, లైఫ్ సైన్స్ కానీ, బయో సైన్స్ కానీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. ఎక్స్పీరియన్స్ యాజ్ టీజీటీ ఉన్న వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎక్స్పీరియన్స్ కేవీఎస్లో కానీ ఎన్వీఎస్లో చేసిన వాళ్ళకు. Post graduate teacher computer science వాటికి సంబంధించి చూసుకున్నట్లయితే M S C in computer science or M C A లేదా ఎంఈ ఎంటెక్ కంప్యూటర్ సైన్స్ లేదా బీఈడి డిగ్రీ ఉండాలి. దాంతోపాటుగా three years integrated B Ed B ఎంఈడికి సంబంధించి లేదా ఫోర్ ఇయర్స్ కోర్సుకి సంబంధించి పీజీటీ ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఎంపెడ్ ఉండాలి. పీజీటీ మోడర్న్ లాంగ్వేజెస్ సంబంధించి పీజీ ఉండాలి, సరిపోతుంది. అదేవిధంగా బీఎడ్ కూడా ఉండాల్సి ఉంటుంది. టీజీటీకి సంబంధించి thirty five years age limit ఇచ్చారు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. కేవీఎస్ ఎన్వీఎస్లలో దాదాపుగా అన్నిటికి సంబంధించి డిగ్రీ ఉండాలి, దాంతోపాటుగా బీఈడి కూడా ఉండాలనేది క్లియర్గా మెన్షన్ చేశారు కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. దాంతోపాటుగా మనకు గ్రాడ్యుయేషన్ అవి ఇచ్చారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ సంబంధించి కూడా సబ్జెక్ట్స్ ఇచ్చారు. సో డిజైరబుల్ క్వాలిఫికేషన్ ఖచ్చితంగా సీటెట్ పేపర్ టూ అనేది క్వాలిఫై కావాల్సి ఉంటుంది.
సో వీటికి సంబంధించి ఎలిజిబిలిటీ ఏదైతే ఉంటుందో వాటికి సంబంధించి చూసుకోవచ్చు. సో ఆ సబ్జెక్ట్ వైజ్గా ఆ క్వాలిఫికేషన్స్, టీజీటీ మ్యాథ్స్ అయితే మ్యాథ్స్ ఉండాలి కంపల్సరీగా, త్రీ ఇయర్స్లో డిగ్రీలో మెయిన్ సబ్జెక్ట్గా ఉండాలి లేదా ఎలక్టివ్ సబ్జెక్ట్స్గా ఉండాల్సి ఉంటుంది. దానికి సంబంధించి చూసుకోవచ్చు. టీజీటీ సైన్స్ అయితే మెయిన్ సబ్జెక్ట్స్ బయాలజీ లేదా లైఫ్ సైన్స్ ఉంటే chemistry and botany or zoology ఉండాలి. బాటనీ ఉంటే కెమిస్ట్రీ అండ్ జువాలజీ ఉండాలి. జువాలజీ ఉంటే కెమిస్ట్రీ అండ్ బాటనీ అనేది ఉండాల్సి ఉంటుంది. సో లైఫ్ సైన్స్ చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ అనేది ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. సోషల్ స్టడీకి సంబంధించి వాటికి సంబంధించిన సబ్జె సబ్జెక్ట్స్ ఉండాలి. కంప్యూటర్ సైన్స్ బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి లేదా graduation in computer science or I T అని ఉండాలి, లేదా బీఈ బీటెక్ కంప్యూటర్ సైన్స్ దానికి సంబంధించి ఉండాలి. త్రీ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ బీఈడి లేదా ఎంఈడి దానికి సంబంధించి ఉండాలి. సో టీజీటీ మ్యూజిక్ వాటికి సంబంధించి వాటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్తోని తీసుకుంటారు. ఇక్కడ బీపీఎడ్ ఉన్న వాళ్ళు టీజీటీ ఫిజికల్ సైన్స్కి సం ఎడ్యుకేషన్ సంబంధించి ఉంటారు. లైబ్రేరియన్ సంబంధించి bachelor degree in librarian science లేదా bachelor degree in library and information science ఉండాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి చూసుకోవచ్చు. వీటన్నిటికి సంబంధించి ప్రైమరీ టీచర్స్కి అయితే క్లాస్ ట్వెల్వ్తో పాటుగా టీచర్ ట్రైనింగ్ డిప్లొమా ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇచ్చారు. ఇందులో జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్కి సంబంధించి ట్వెల్త్ క్లాస్ పాస్ కావాల్సి ఉంటుంది రెండిట్లలో, దానికి సంబంధించి చూసుకోవచ్చు. సో అదేవిధంగా ఇంటర్మీడియట్ అన్నట్టు ల్యాబ్ అటెండెంట్ అయితే.